భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః। తదైవ త్వం తస్మై దిశసి నిజసాయుజ్యపదవీం ముకుందబ్రహ్మేంద్రస్ఫుటమకుటనీరాజితపదామ్।
తల్లి భవాని అని నీ దాసుడు నన్ను కటాక్షింపుము అని ప్రార్థించబోయి భవానిత్వం అని మొదలుపెట్టి తన భావాలను పూర్తిగా వ్యక్తపరచకముందే నీ కరుణను అతనిపై వర్షించి హరి బ్రహ్మేంద్రాదులు తమ కిరీటపు మణుల కాంతిచే హారతి పట్టెడు నీ పాద సాయుజ్యమును ప్రసాదిస్తావు.
త్వయా హృత్వా వామం వపురపరితృప్తేన మనసా శరీరార్ధం శంభోః అపరమపి శంకే హృతమభూత్। యదేతత్త్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిలశశిచూడాలమకుటమ్।
అమ్మా జగన్మాత, నీవు మొదట శివుని వామభాగమును వహించావు. తదుపరి శివుని మిగిలిన దేహమతయు నిండిపోయావు అని నా భావన. ఎందుకు అనగా నీవు ఆ శివుని దేహమంతయు అరుణకాంతులు వెదజల్లుతూ మూడు కన్నులు కలిగి స్తనభారముచే కొద్దిగా ఉంగియున్నట్లు కనబడుచు నెలవంకను శిరోమణిగా కలిగి ఉన్నావు. అనగా మొదట నీవు శివుని శరీర వామభాగం హరించి అంతటితో సంతృప్తి చెందక కుడి భాగమైన శరీరమును కూడా హరించేవేమోనని సందేహం కలుగుచున్నది. ఆ ఉమాదేవికి ఉమాపతికి అభేదము అని శంకరాచార్యులు వారు మనకి నేర్పుతున్నారు.
జగత్సూతే ధాతా హరిరవతి రుద్రః క్షపయతే తిరస్కుర్వన్నేతత్ స్వమపి వపురీశస్థిరయతి। సదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భ్రూలతికయోః।
అమ్మా జగజ్జనని, బ్రహ్మ ఈ లోకమును సృష్టించును, విష్ణువు రక్షించును, రుద్రుడు లయము చేయును. ఈశ్వరుడు ముగ్గురిని తనలో లీనము చేసుకుంటాడు. ఈ ముగ్గురు మరియు అమ్మతో కలిపి నలుగురు. వీరు నాలుగు కోడులుగా ఉన్న మంచానికి మహేశ్వరుడు దుప్పటి కదా. అమ్మా, సదాశివుడు తిరోధాన రూపంలో మరలవారిచే పునః సృష్టి, స్థితి, లయలు అనే కర్తవ్యమును ఆ మంచముపై ఆసీనురాలైన నీ కనుబొమల కదలికల వలననే నిర్వహిస్తున్నారు కదా.